పెళ్లి చేసుకోవాలనుకునే వారిలో ఈ లక్షణాలు లేకపోతే కష్టమే. పెళ్లి అనేది జీవితంలో చాలా ముఖ్య ఘట్టం. పెళ్లి చేసుకునేవారు ముందుగానే ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాలంటే ఎదుటివారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. వివాహ బంధంలో స్త్రీ పురుషులిద్దరికీ సమాన బాధ్యతలు ఉంటాయి. వారి ప్రవర్తనని బట్టే భవిష్యత్ ఉంటుంది. అందుకే, వివాహ బంధం హ్యాపీగా ఉండాలంటే వారికి ఈ లక్షణాలు ఉండాలి. అప్పుడే ఫ్యూచర్లో ఎలాంటి గొడవలు కాకుండా ఆ ఇల్లు ఆనందమయం అవుతుంది. అలాంటి గుణాలు ఏంటి? స్త్రీ పురుషులు వారి కుటుంబం ఆనందంగా గడపాలంటే మీరు పెళ్లి చేసుకునేవారికి ఎలాంటి గుణాలు ఉండాలో తెలుసుకోండి. గౌరవించడం. పెళ్లి చేసుకునే వారు ఎవరినైనా గౌరవంగా చూడాలి. చిన్నా పెద్దా తేడా లేకుండా అందరిని గౌరవించాలి. అప్పుడే వారితో ఆనందంగా ఉండగలం. కోపంలో కూడా ఎవరినీ తక్కువ చేసి చూడొద్దు. ప్రశాంతత. ఊరికే ఆవేశపడడం. కోపంతో ఉన్నవారితో ఉంటే గొడవలు పడుతూ ఇల్లు నరకంలా మారుతుంది. అలా కాకుండా ఉండాలంటే ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడేనైనా ఆలోచించి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటారో వారితో జీవితం ఆనందమయమవుతుంది. ఆచారాలు. పెరిగిన ఇంటి పద్ధతులు ఉన్నా కూడా పెళ్లి చేసుకునే వారి ఆచారాలు తెలుసుకుని వాటిని పాటించేవిధంగా ఉండాలి. అంతేకాని, వాటిని తక్కువ చేసి చూడడం వల్ల ఆ కుటుంబమంతా బాధపడుతుంది. కాబట్టి, ఆచారాల గురించి ముందుగానే అడిగి తెలుసుకోవడం చాలా ముఖ్యం. బాధ్యత. పెళ్లి చేసుకునేవారు బాధ్యతతో ఉండడం అనేది చాలా ముఖ్యం. తొందరపడి బాధ్యతారాహిత్యంగా ఉండడం అనేది కూడా కుటుంబంలో చిచ్చుని రేపుతుంది. కాబట్టి, ఖచ్చితంగా పెళ్లి చేసుకునేవారు బాధ్యతతో ఉన్నారా లేదా అని ముందుగానే చూడడం చాలా ముఖ్యం.
Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మావూరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you.